తల్లి అయ్యా రామరావు కన్నా తల్లి రామ రామ అయ్యో రేణుకా ఎల్లమ్మ రాయ రామ రాయ్ అయ్యా రాజులారి బిడ్డ రామ రాయ్ నువ్వు రమ్మసారి మలకమ్మ రామ రాయ్ నువ్వు దేవతల గారి బిడ్డవమ్మ రామ రాయ్ నువ్వు దేవసారి మలకమ్మ రామ రాయ్ నీకు ఆపదేమి వచ్చినాయే రామ రాయ్ నీకు సంపదేమి వచ్చినాయే రామ రాయ్ అయ్యో మా యొక్క వాడల్లా తల్లి రామ రాయ్ ఎందుకు కచ్చినావు రామ రాయ్ నాకు ఎప్పుడు కన్నా తల్లి రామ రాయ్. ఆ తల్లి పాలివాడు కొట్టిండా, బావాడు కొట్టిండా, ఇద్దరు కొట్టిన శత్రు కొట్టిండా, మరి దుండు దుస్మాని ఎవరు కొట్టిండు? ఏమి ఆపదొచ్చి నేను సంపద వచ్చి ఎందుకు కూరగచ్చినమ్మా?
కొడుకా మాదయ్యా, నా కొడుకు బాలబలరాముడు పెట్ట బాల మరి లేక రామయ్యా. వాడు వాడ తిరిగి నా కొడుకు పేరు చెప్పుతుంటే మరి నీలో నేను ఉండతరమయ్యాను కొడుక. నా బాలబలరాముడు ఎలా తల్లిదండ్రులు చెప్పమని చెప్పి నన్ను బట్టి బాధ పెడతా ఉంటే బాధలకు ఎగలేక కొడుకు రామయ్యా, నేను పల్లె పల్లె తిరుక్కుంటా వెళ్ళాక ఇల్లు ఇల్లు తిరుక్కుంటా వచ్చిన కొడుకు రామా. మీ యొక్క వాళ్ళ కుమ్మరి వాళ్ళ తాగుంటే మరి గోగు బావంతా తాగుంటే తాగు లోపల నేను సాగుండిపోతానన్నా కొడుకు రారా. ఈ జాగుందామని వచ్చిన కొడుక మీ యొక్క లోగిళ్ళ జాగును నేను చూపెట్టు.
ఎవరు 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 ఓలు వాళ్ళు ఓలు
ఆ మరి నా కొడుకు బాలభద్రరాముడు.
ఓ తల్లి, నీ కొడుకు బలపరశురాముడు తల్లి, నీ కొడుకు పుట్టినాడు. పైన పూయల చెట్లు పూతలు పట్టినాయి, కాయల చెట్టు కాతలు పట్టినాయి. మరి రాత్రి పగలైంది, పగల రాత్రి అయింది. ఇలా నీ కొడుకు కొడుకు పుట్టే గడియ లోపల తల్లి ఎల్లమ్మా నీ కొడుకు పుట్టినాడు. సారి నింపితే సారి మీకు ఎగిరొచ్చి కాలు మీద పడ్డది. మరి దాన్ని పుండు మారింది కానీ బర్ర మానలేదు తల్లి. ఎల్ల ఏనాడు మనకి ఇక్కడ వాడలేవు తల్లి, ఎక్కడన్నా వెళ్ళిపోవమ్మా.
కొడుకా సరే వారి నేను పోతున్నా గాని కొడుకా, నేను పోయేదాన్ని పోతున్నా గాని నీ చేతుల పరివర్త కొడుకా. సచ్చాన ఏనాడు వారి బొడ్డు గురి చేసింది అంటే ఎర్రగుంట్ల మన్ను, ఏడు విడిగిళ్ళను, నల్లగుంట్ల మన్ను, నాలుగు విడిగిళ్ళను, పచ్చగుంట్ల మన్ను, పది విడిగిళ్ళ మన్ను, ఈ మన్ను అమ్మన్ను ఇరవై ఒక్క పిడికిలి ఒక తడకలు రాసి పోసి మరి కలతోని దక్కదు చేయితోని విసుగద్దు కొడుకు. అరిసేసారి వేసి ఏనాడు పడుగు గొప్ప వేసి అవి ఏనాడు వారి సచ్చాన ముద్ద కంచు తీసి కత్తి అంటే సచ్చాన బొడ్డు గురి తెచ్చినట్టే కొడుక, బొడ్డు తీసుకొని సల్లని దేవుని ఆర్తి పెట్టి నేను అడిగితో పట్టు కోరిపోతా కొడుకు రామయ్యో నా కుమారి వాదా.
ఓ తల్లి, నువ్వు అడిగింది ఒకటి కాదు చెల్లి, నేను చేసేది ఒకటి కాదు. ఇవాళ నీకు కోరుకున్న వస్త కొంగులు పెడతారు రేణుకా ఎల్లమ్మ. ఇక్కడ ముంగిళ్ళు నుగ్గిన ముత్యాలు వర్షిన ఆకిళ్ళు కథనాలు వర్షిన ఈ సిరి మంచాలు ఊర పండే నా కురిచెత్తును కూర్చో ఎల్లమ్మ తల్లి. ఇప్పుడే ఏనాడు మనగా నేను కుమ్మరి ఏనాడు మన మన్ని తీసుకొచ్చి నీ బొట్టు గురి చేసిస్తా అని రేణుక ఎల్లమ్మను కూర్చుని పెట్టి ఓరి అడిగాను కుమ్మరయ్యా రామ రామ అయ్యా తోవాలు పట్టినాడే రామ రామ దారులు పట్టినాడే రామ రామ ఓరి ఆడికొత్త ఉన్నాడమ్మా రామ రామ ఓరి ఓ ఆమెడెల్లమంటే రామ రామ ఓరి రెండు ఆమెడెల్లమంటే రామ రామ ఓరి మూడు ఆమెడెల్లమంటే రామ రామ రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏనాడు వెళ్ళిండు. మరి కుమ్మరి మాదేవుడు పోయి ఎర్ర గుంట్ల పోయి ఏడు విరికల మన్ను, మూడు అయినా పత్త గుంట్ల పోయి పది విరికల మన్ను, ఒరి నల్ల గుంట్లకు పోయినాడు నాలుగు విరికల మన్ను, ఒరి ఎర్ర గుంట్లకు పోయినాడే ఏడుదే విరికల మన్ను, ఒరి హమను ఈ మన్ను తెచ్చి కలరాత వయ్యబట్టే, ఒరి కలుతోను ఇదొకడు చేతోని విసుకబట్టే, ఒరి సిక్కినేను గుప్పు చేసి మోసేతు కర్ర చేసి, ఓరి ఏడునే విరికిల్ల మన్ను కూడా ఎత్తినాడు. పుట్టు పుట్టు మంటి ఏనాడు ఏనాడు మనకు బొడ్డు గురుగు పుట్టబట్టే బొడ్డు గురుగు చేసుకొని ఏనాడు కుమ్మరి మాదేవుడు వెనుక మరిండు. రావేమే ఎల్లమ్మరాయే రేణుక ఎల్లమ్మరాయే, నువ్వు కోరుకున్న కోరికను ఆ కొంగులోన నేను ఎత్త ఉన్నా, నువ్వు అడిగింది లేదనుకుంటా నీకైనా ఇస్తున్నా తల్లి. ఓ తల్లి, కోరుకున్న కోరిక సత్యాన ఏనాడు బొడ్డు గురి చేయమన్న తల్లి, సత్యాన బొడ్డు గురి చేసిన నీ చేతిలో పెడుతున్న తల్లి ఎల్లమ్మ. రావేమే ఎల్లమ్మ రాయే రేణుక ఎల్లమ్మ రాయే, వరి రేణుక ఎల్లమ్మ రాయే.
దేవత ఎల్లమ్మరాయే, నువ్వు కోరుకున్న కోరికను నేను కొంగులోనా నేనెత్త ఉన్నాయి, నువ్వు అడిగింది లేదనుకుంటాయి, నేను అంగిట్లా నేను ఎత్త ఉన్నాయి. ఒరి హరివిల్లా దివనాను, ఒరి హర్షవన్న దివనాను, ఒక నేను పెట్టి వెళ్ళిపోయెల్లమ్మా రేణుకా ఎల్లమ్మా, నువ్వు కోరుకున్న కోరి కోరిక కొంగుల పెట్టినా తల్లి రేణవా, ఒక సల్లని జీవనార్థి పెట్టి ఎల్లకాలం నీ పేరు మీద బతుకుతామమ్మా.
అంతేనా? ఏమిరా సత్యాన పడుగురు తీసుకొచ్చి రేణుకా ఎల్లమ్మ చేతిలో పెట్టిండు. మరి ఏనాడు దయగల్ల తల్లి ఆత్మగల్లి తల్లి ఎప్పటికీ నాకు ఏదో సల్ల దీవనాది పెట్టమన్నా
మా మున్ని మన్మలు దాకా పెట్టు.
ఎప్పటికీ నీకు ఎల్లకాలం ఉండేటట్టు నీకు సల్ల దీవెనాది పెడతా కొడుకా. నేను పెట్ట దీవెన ఎప్పటికీ తప్పబోదు నాకన్న కొడుకా. మరి నాకు వనగ వారి నేను పెట్ట దీవెన కొడుకా. ఓరి ఉత్తుడారా ఊరు ముట్టే దచ్చినారా మెరుగు వెరిసే, ఉత్తుడారా ఊరు ముట్టు దచ్చినారా మెరుగు వెరుసు. ఒరి వారవట్టి వరద వారన్నా ఎగంటి రాజా, వారవట్టి వరద వారే వరద వారి వర్ర నిండా వర్రవారి వర్రవారే ఎగంటి రాజా, అరే వర్రవారి ఆగు నిండా ఎగంటి రాజా, అరే ఆగుదాగి కుంట నిండే కుంట వెనుక పంట వండే, ఆగుదాగి కుంట నిండే కుంట వెనుక పంట వండే, కుంట ఎండే పంట వండే ఎగంటి రాజా, కుంట వెనుక పంట వండే పంట వండే కుంట ఎండే కొండ కోసి కుప్ప ఎత్తిరా వారెరకనన్నాయ్, ఒరి కుప్ప కోసి కుప్ప ఎత్తిరా ఒరి కుమ్మరయ్యా, కుప్ప కోసి వరి కొండ కోసి కుప్ప ఎత్తి కుప్పదాని అప్పు చేరని.
నీ అవ గాడిద పెద్ద పెట్టనుండి దెబ్బ తింటే మళ్ళా పోవాలి, చెపూర్ మొక్కలు పోవాలి.
ఆ ఎందుకు? అరే కొండ కోసి కుప్ప చేసిన కుప్ప కానీ నీ అప్పు చేరని అన్న
అవు కుప్ప కాలినాక అప్పెట్లు చేస్తుంది. ఓడి నీకు చెప్పినాడు, చెప్తే ఇంత మంచిగా చెప్పాను లేకపోవాలంటే కుప్ప కాలినాక అప్పెట్ట అంటే అప్పెట్లా చేస్తుంది?
కొడుకా వాన కొట్టి వరద వారి చెప్తా. అరే చెప్తారా? అదే ఉన్ అది ఉన్నది కాలిపోయినాక
ఉన్నది కాలిపోయినాక కుప్ప ఆరు నెలలు కష్టం చేస్తాము, కుప్ప పెడతాం. దాన్ని పుల్లకి పెట్టినా కట్టినాక నాకు అప్పెట్లా తెరుతుంది? ఇంతమందిలో ఇలా చదువుతోడాలి అన్నాడు.
ఇంటర్ కుమ్మరి మాదయ్య మాదయ్య రానా మళ్ళీ కాపు వారికి ఆరు నెలలకు ఒక కళ్ళం కొడుక, నీకు రోజాన కళ్ళ ఉంటది కొడుక. ఏనాడుగా వాన కొట్టి వరద వారి కుంట నిండి కుంట ఎరక పంట పండుతుంది. కుంట ఎరక పంట పండినాక కాపులు గండాలు బతారు. కుంట ఎండినాక కొడుక కుంట లోపల వారి పువ్వు మట్టి తీసుకొచ్చి దున్నపోతుల బండి కట్టుకొని ఏనాడుగా వారి కుమ్మరి మట్టి ఏనాడు తీసుకొచ్చి ఎండకు ఎండబెట్టి సన్న ఏనాడు నలగొట్టి ఏనాడు వారి కూనలు చేసుకొని కుండలు చేసుకొని పడవలు చేసుకొని ఇటువంటి వారి ఎసలు చేసుకొని సుత్తలు చేసుకొని మరి బీరప్ప పండుగ బోనాలు చేసుకొని మల్లయ్య పండుగ బోనాలు చేసుకొని ఎట్లా ఎల్లమ్మ సిద్ధగారికి బోనాలు చేసుకొని వాళ్ళు పైవారు నీకు పైసలు ఇచ్చి ఏనాడు వారి బోనాలు కొండ పోతారు రాయ్. మరి లేకవనగా వారి కుప్ప పెట్టి పొద్దు గడి అలా ఏనాడు గాలివాడ చూసి ఆమెకు ఏనాడు పుల్లకి గంటి పెడతావు. పొద్దు గంటి పెడితే ఏనాడు తెల్లారు దాకా కాలుతుంది.
పక్క
కాళ్ళాక మరి లోపల అంతా కాళ్ళ కొద్దీ కాలు ఏనాడుగా ఎట్లా అంటే సొప్ప దొర కొడతావు, కట్టెలు దొర కొడతావు, ఈత కమ్మ దొర కొడతావు. మరి అంతా కాలినాక మరి కుండలు కూడా కాలుతాయి. కాలినాక మీదకి వెళ్ళి మొత్తం పొరిపినట్టు అది కోడిగుడ్డు పొరిపినట్టు ఇప్పుకొని ఒక కుండ ఖరాబు కాకుండా ఇప్పుకొని కుండలన్నీ ఒకసారి కుప్ప పెట్టి మరి రోజు కొన్ని రోజు కొన్ని రోజు కొన్ని కాపళ్ళకు కొన్ని మరి తెగుళ్ళకు కొన్ని కురుమలకు కొన్ని గొల్లలకు కొన్ని మరి మల్లయ్య పండుగలకు బీరాప పండుగలకు పెద్దమ్మ పండుగలకు ఎల్లమ్మ సిద్ధోగాలకు ఇవన్నీ పోషమ్మల పండుగలకు మరి బోనాలకు వాళ్ళు నీకు పైసలు ఇచ్చి కొండ పోతారా ఉట్టి కొండ పోతారా?
అమ్ముకుంటారు. అవు పోషమ్మ పండుగ. అవు ఏ పైసలు ఇచ్చకుండా పోతారు.
అప్పుడు నీ అప్పు తీరుతుందా లేదా?
అప్పు తీరుతుంది కానీ మరి నువ్వు ఆమాన కుప్ప అంటే కదా.
అరే నీకు ఒక్కనాడు చేస్తే ఆరు నెలల దాకా కానీ నీ కుండలైపోయేదాకా నీకు రోజు కళ్ళమేనే, రోజు ఎవరు వస్తాడు?
కాపయ్యకేమో కుప్ప, ఆరు నెలలకు కుప్ప, నాకు ఏడాదికి కాసమంటే అంటే నాది ఆమాను మరి కుప్ప అన్నావు కదా, అందుకని
అరే అది ఆమర లేక కుప్ప అన్న
సరే ఇగో నీ మాట తప్పులో పెట్టి తప్పులైంది కానీ ఇంకా చెప్తా పెట్టి మంచిగా ఉంది.
వారి ఈయనకే మరి ఇది పెట్టిన దానికే తిట్టినాం కొడుక. కొడుకా నేను పెట్ట దేవనాథి నువ్వు ఎల్లకాలం వింటానంటే నువ్వు నన్ను సేవకర్త చేయవు. మరి నేను పెట్ట దేవనాథి ఎల్లకాలం వింటే కొడుక నువ్వేనాడు ఉండగా నీ బిర్రవారి ఎక్కువ అవుతుంది, బింకం ఎక్కువ అవుతుంది. మరి ఎక్కువ వారి ఆశీరం ఎక్కువైతుంది కొడుక. నేను పెట్ట దేవనాథి నీకు ఎట్లా అంటే కుమ్మరి పురుకు మన్నంటద్దు, కుమ్మరో ఇంట దైవం నిలవద్దు. ఎప్పుడు చెప్ప వెళ్ళే ఉండాలి. అంగ నడుపు మీరు అంగ తెల్లారి గంజి మెతుకులు. మరి గుద్ద కొడితే కుమ్మడు మళ్ళీ కొడితే మాడు ఎప్పుడు చెప్ప ఎరులే ఉండాలి. ముక్కు మీద మసెడితే వారి మున్నూరు రూపాయల భాగ్యం మధ్య ఉండాలి.
అయితే ఎప్పటి ఆయన గిట్టేనా
ఆ ఎప్పటికి సపోర్ట్ లేకతేనే ఎప్పటి పని చేస్తేనే వచ్చేది రాత
అవా? కుమ్మరి పురుగు మండ అంటది, కుమ్మరి అంటే దైమది వాడది, ముక్కు మీద మాష అంటది, మున్నూరు రూపాయలు ఎప్పటికి నాకు బాకే, ఒక్కనా లేకపోతే కోటర్ లేకపోతే గుద్దంటది.
అవు
అవా నువ్వు పెట్టిన కాడికి చాలు.
మరి ఈ పని దంద పని చేయకపోతే నీకు ఎండుతుంది.
అయ్యే పని దంద చేయకపోతే ఎప్పుడు చెప్పండి నేను మళ్ళీ.
సరే మంచిది. నావిడంగా రేణుకా ఎల్లమ్మ కుమ్మరి మాదేవి ఎలా దీవెనార్తి పెట్టి సచార పడుగు తీసుకొని రేణుకా ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ.